Welcome to Baddamsfarmfresh. This is by softwaefarmer baddambhaskarreddy. ఈరోజు మా ఫామ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. అది పర్సన్ అంటే ఫామ్లో ఎంప్లాయీ, సెక్యూరిటీ గార్డు అన్నీ అన్నమాట. ఇది మా ఫామ్ కుక్క స్వీటీ. సో ఇది ఏంటిదంటే మా ఫామ్లో 2 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. ఇది అప్పటి నుంచి ఫామ్లోనే ఉంటుంది. ఒకసారి ఫుడ్ పెట్టారు వాళ్ళు, అప్పటి నుంచి ఉంటుంది. దానికి రోజు వచ్చినప్పటి నుంచి పాలు, అన్నం అన్నీ పెడుతుంది దానికి. సో చాలా విశ్వాసంగా ఉంటుంది మాకు. ఎప్పుడన్నా బర్రెలు కానీ ఆవులు కానీ ఏమన్నా తెంపుకుంటాయి కదా ఫామ్ షెడ్లో నుంచి, అది వాటి అంటే అది వాటి మీద మురిగి వాటిని లోపల పంపిస్తుంది. అది ఇంకా పోకపోతే పని వాళ్ళ దగ్గర రూమ్లో పని వాళ్ళు ఎవరైనా ఉంటే పని వాళ్ళ దగ్గరికి వస్తుంది. పని వాళ్ళు లేరు అనుకోండి, రూమ్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మురిగి మరి వాళ్ళని తీసుకొని వస్తుంది. చాలా బాగా హెల్ప్ చేస్తుంది మాకు అది. ఇది మాకు క్యాటిల్ గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లా వాటితో పాటు వెళ్ళి అక్కడ ఏమైనా క్యాటిల్ దూరం వెళ్ళినా వాటి మళ్ళీ దగ్గర తీసుకొస్తుంది. ఒక మనిషి కన్నా ఎక్కువ పని చేస్తుంది అది. మనిషి ఇట ఇంత అంటే మనిషి చాలా వరకు అంత విశ్వాసంగా ఉండరు, కానీ ఇది చాలా విశ్వాసంగా ఉంటుంది. ఎప్పుడూ ఫామ్లో ఉంటుంది. దానికి మాత్రం పక్కా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.